హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇడ్లీలు స్మూత్గా స్పాంజ్లా వస్తాయండి. నేను ఏ విధంగా చేశాను అందిన చూపిస్తాను పదండి. నేను దీనికోసమని ఒక గ్లాస్ పప్పు నానబెట్టుకున్నాను. అంటే ఇది నార్మల్గా వైట్గా ఉంటుంది కదండి, ఆ పప్పు కాదు, బొత్తు మినపప్పు అంటారు. అది మాకు ఊర్లోనే దొరుకుతుంది, షాప్లలో కూడా దొరుకుతుంది. మేము తెచ్చేటప్పుడు ఊర్లోనే తీసుకొస్తాను. నేను ఒక ఈ పప్పు ఒక సిక్స్ అవర్స్ ముందు నానబెట్టాను. నానబెట్టి మనం ఏ వాటర్ అయితే నానబెట్టామో అదే వాటర్తో పప్పు మొత్తం క్లీన్ అయిపోయేలాగా నేను క్లీన్ చేస్తున్నాను చూడండి. నేను ప్రాసెస్ నేను చెప్పే ప్రాసెస్లో కానీ క్లీన్ చేసుకుంటే మీకు తక్కువ వాటర్తోని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత వైట్గా వచ్చిందో. అక్కడక్కడ బ్లాక్గా ఉండిపోయినా పర్వాలేదు, ఉంచుకోవచ్చండి. మనం బ్లాక్ తినడం వలన కూడా హెల్త్కి చాలా మంచిది, ఓకేనా. అది మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను గ్రైండర్లో వేసుకున్నాను చూడండి. గ్రైండర్లో వేసుకుంటూ మధ్య మధ్యలోని బద్దలు ఎక్కడ లేకుండా క్లీన్ చే క్లీన్గా క్లీన్ చేసుకుంటూను, మనకి పప్పు బద్దలు ఎక్కడ లేకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మెత్తగా అయిపోయింది. మెత్తగా అయిపోయిన తర్వాత నేను ఒక గిన్నెలో తీసేస్తున్నాను చూడండి. గ్రైండర్ వాడుతాం కదా, గ్రైండర్ చేసేటప్పుడు అది నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. లేదంటే మరుసటి రోజుకి ఉండేటప్పుడు బాగా స్మెల్ బాగా స్మెల్ వచ్చేస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలాగ మొత్తం క్లీన్గా తీసేసుకోవాలి. చూడండి, నేను ఎట్లాగైతే క్లీన్గా తీసేస్తున్నానో అలా తీసేసుకోవాలి. అలా తీసేసుకుంటేనే మంచిది. మనం పప్పు రుబ్బిన తర్వాత కిందన వైట్గా ఉంది కదండి, దాని దగ్గర మన ఉండిపోయిన పప్పు బద్దలు గట్ట ఉండి బ్లాక్గా ఉండిపోతాయి. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను నూకను పిండుతున్నాను కదా. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు నూక నానబెట్టుకున్నాను. ఇది లలిత బ్రాండ్ నూక. నూకలోనే కొంచెం దొడ్డుగా వచ్చినవి ఉంటాయి, సన్నంగా వచ్చినవి ఉంటాయి. అలాగా మెత్తగాన అందులో వాటర్ మొత్తము పోయేలాగా అలా రెండు చేతులతోనే పిసికేసుకొని అందులో కలిపేయాలి. ఇప్పుడు నేను చూపిస్తాను కదండి గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు వేసాను, మూడు గ్లాసులు నూక వేసాను. ఇలా వేసుకుంటే మెత్తగా రుబ్బు వస్తుంది. అందులోనే పప్పు ఛాయ వచ్చిన పప్పు ఉంటుంది, ఛాయ రాలేని పప్పు ఉంటుంది, అది చూసుకోవాలి. నాకు రు రుబ్బు మాత్రం బాగా ఉరువయ్యింది కాబట్టి మూడు గ్లాసులు రవ్వ వేసుకున్నా సరే చాలా బాగా మెత్తగా స్పాంజ్లాగా వస్తాయి. చూడండి, రుబ్బు ఎక్కువగా ఉంది, నూక తక్కువగా ఉంది. నాకు చాలా ఎక్కువగా వచ్చింది క్వాంటిటీ. ఇక్కడ రెండు కూడా బాగా కలిపేసుకోవాలి. నూక అండ్ రుబ్బు కూడా రెండు బాగా కలిపేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనం ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలాంటి తీసుకుంటే బాగుంటుంది.
చూడండి ఎలాగొచ్చిందో. మనకి ఇడ్లీ పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రెండు దాంట్లోనే మనం సర్దేసుకోవాలి. ఒకటి వెంటనే వాడేసుకోవటానికి, ఒకటి కొన్ని రోజులు పక్కన పెట్టుకోవడానికి. నేను ఇప్పుడు పర్పుల్ కలర్ డబ్బాలో తీసిందేమో కానీ ఒక రెండు త్రీ ఒక రెండు మూడు రోజుల వరకు వాడుతాను తర్వాత. అందుకని అందులోనే ఉప్పు ఏమీ కలపకుండా పక్కన పెట్టేస్తాను తీసేసి. అలాగే ఇప్పుడు వైట్ డబ్బాలో తీస్తున్నాను కదండి, అది మరుసటి రోజుకి మనం వేసుకోవడానికి అందులో ఉప్పు వేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా నిల్వ చేసుకున్న దాంట్లో ఉప్పు వేసుకోకూడదు. ఉప్పు వేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ వీక్ వరకు బెటర్ బ్యాటర్ ఏమీ అవ్వదు, పులవదు కూడా. నేను మరుసటి రోజుకొని ఉప్పు కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసాను చూడండి. ఇది ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, ఒకటి డైలీగా వాడుకోవడానికి రెండు బాక్సుల్లో సర్దేశాను రుబ్బుని. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తయారు చేయడానికి చూడండి మార్నింగ్ కల్లా బ్యాటర్ ఎలా తయారయ్యిందో, పొంగి ఉంది, చాలా బాగా వచ్చింది. మనకు అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టేసుకోవచ్చు. నేను ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెడుతున్నాను చూడండి. మాకు ఇది దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఇది మా దగ్గరే ఉంది. పాతది ఇడ్లీ పాత్ర, కొత్తది మళ్ళీ తీసుకోలేదు నేను. ఇడ్లీ చాలా స్మూత్గా వస్తుందండి. ఈ విధంగా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూ చూపించానో ఆ విధంగా చేయండి, చాలా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు పెట్టిన ఈ ఇడ్లీ అలాగా మాకు సరిపోతుందండి. ఇప్పుడు మూడు రేకులు పెడుతున్నాను. మా పిల్లలు ఇద్దరు చెరొక మూడు తిన్నా, మా వారు ఒక ఫోర్ తిన్నా సరే మిగతాది నాకు సరిపోతుంది. కావాలంటే ఇంకా రుబ్బు ఉంటుంది, అట్టేసుకోవచ్చు. ఇడ్లీ పెట్టడం అయిపోయింది. అది ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లోని, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి ఇడ్లీ ఎంత పెద్దగా వచ్చిందో పొంగుతున్నా. ఎంత చిన్నగా పెట్టామో ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. మనం ఏదైనా కత్తి కానీ స్పూన్ కానీ పెట్టుకొని అది ఉడికింది లేదో చెక్ చేసుకోవాలి. అలా చేతి పెట్టుకున్నా సరే తెలిసిపోతుంది. అలాగే అయిపోయిన తర్వాత పిల్లల కోసమని సేమ్ బ్యాటర్తోనే ఊతప్పం వేసాను. మనము ఒక్క బ్యాటర్ తయారు చేసుకుంటే మూడు రకాల టిఫిన్ చేసుకోవచ్చు. మనకి దిబ్బ రొట్టె వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇదే దోశలా ఇంట్లో ఇంట్లో కొంచెం మైదా కలుపుకొని దోశలా వేసుకోవచ్చు. అలాగే గుంట పొంగనాలు కూడా తయారు చేసుకోవచ్చు. సేమ్ బ్యాటర్ తను ఒక బ్యాటర్ చేసుకోవడం వల్ల నాలుగైదు రకాలు టిఫిన్ తయారు చేసుకోవచ్చు. దీంతో పాటు నేను బొంబాయి చట్నీ తయారు చేశాను. మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఇష్టం ఇది. మా పిల్లల కోసమని ఇడ్లీ వేసి ఇచ్చేస్తున్నాను. అంతే అండి వీడియో. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైక్ పాయింట్స్ కూడా ఇవ్వండి please. Thank you so much అండి.